కాకినాడ జిల్లా తుని సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న ఎన్డీఏ కూటమి ముందు ముందు మరిన్ని ప్రజారంజక పథకాలు ప్రజల ముంగిటకు తీసుకొస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తేటగుంట పంచాయతీ మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ఆధ్వర్యంలో టి వెంకటాపురం గ్రామంలో పర్యటించారు. ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు అఖండ స్వాగతం పలికారు. అక్కడి కూటమి వంద రోజుల పాలనలో అమలు చేసిన పథకాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న పథకాలను వివరించారు. భవిష్యత్తులో మరిన్ని పథకాలను అందిస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు పప్పు నవీన్, బందం బుజ్జి, బందం రాజారావు కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
టీడీపీ, janasena, బీజేపీ కార్యకర్తలకు అలాగే అందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా నన్ను ఈ స్థానంలో నిల్చోబెట్టిన మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు. ఈ రోజున నేను ఇక్కడ ఉన్నా అంటే మీ మీ అందరి వల్లనే. ఇవాళ మన కూటమి ప్రభుత్వం వందేళ్ల మై మైలురా వంద రోజుల మై మైలురాయి దాటింది. ఈ వంద రోజుల్లో వందకు పైగా అభివృద్ధి సంక్షేమం ప పథకాలు ఎన్నో ప్రవేశపెట్టి ఎన్నో మంచి పనులు చేసి మీ అందరితోటి ఇది మంచి ప్రభుత్వం అన్న మాట మీ అందరితోటి అనిపించుకుంది. ఇప్పటికే పెద్దలు కూడా అందరు చాలా మంది చాలా మంచి విషయాలు చెప్పారు, ప్రభుత్వం చేపట్టిన పనులందరూ చెప్పారు. కాబట్టి మీ సమాధానం నాకు కావాలి. మీరందరూ ఒక్కసారిగా ఇది మంచి ప్రభుత్వం అని మీరందరూ ఒకసారిగా చెప్తే అక్కడ టీడీపీ ఆఫీస్ లో వినపడాలి. మీరందరూ ఒకసారి చెప్పండి ఇది మంచి ప్రభుత్వం అని. ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకా గట్టిగా. Thank you very much. ఇప్పటికే అందులో భాగంగానే పెన్షన్ పెన్షన్ ఇప్పటికే మన తుని నియోజకవర్గంలో దాదాపు పదహారు పైగా పదహారు కోట్లు పదహారు కోట్లు పైగా మనం ఇవాళ పెన్షన్ ద్వారా పంచిపెట్టాం. దాదాపు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ముప్పై ఎనిమిది వేల మంది పైగా ఉన్నారు లబ్ధిదారులు. వీళ్ళందరికీ పదహారు కోట్లు పైగా మనం ఇవాళ పంచిపెట్టాం. అలాగే అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ ద్వారా పేదలకి మంచి నాణ్యమైన భోజనం అందించాలి, వారి ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఈ అన్న క్యాంటీన్ ప్ర ప్రారంభించాం. మీ అందరికీ తెలిసే ఉండాలి, lokesh గారి పాదయాత్ర అప్పుడు వారు మూడు వేల కిలోమీటర్లు మైలు రాయి కూడా మన తేటగుంట టీడీపీ కార్యాలయం దగ్గర నిర్మించాము. దాని మీద ఆ శిలా ఫలకం మీద రాసాం, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాగానే అన్న క్యాంటీన్ మళ్ళీ ఓపెన్ చేపిస్తామని. అది ఇవాళ నెరవేర్చడం మన తేటగుంట కార్యక్ర కార్యాలయం దగ్గర శిలాఫలకం మీద ఉండడం, అది ఇవాళ మనం నెరవేర్చడం చాలా సంతోషకరమైన విషయం, మీరందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే అందులో భాగంగా మెగా డిఎస్సి నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగం రావాలని ఆలోచనతోటి మెగా డిఎస్సి తీసుకొస్తున్నాము. అలాగే ఇచ్చిన హామీ ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చిన మొదటి రోజే మనం రద్దు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే ద్వా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు తీసుకునేలాగా వడ్డీ లేని రుణాలు మేము మంజూరు చేస్తున్నాము. అలాగే వచ్చేసి అమరావతి పోలవరం కేంద్ర కేంద్ర ప్రభుత్వంతో అనుసంధించుకొని వారి నుంచి అమరావతి పోలవరం డెవలప్మెంట్ కి ఇవాళ నిధులు సేకరించాం. అలాగే pawankalyan గారి ఆధార ఆధ్వర్యంలో మనం ఇవాళ ఒకే రోజు పదమూడు వేలు పైగా గ్రామ సభలు ఒకే రోజు మీటింగ్స్ కండక్ట్ చేసి ఇవాళ మన ఆయన రికార్డ్ సాధించారు. దీన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు కూడా ఒకే రోజు గ్రామ గ్రామ సభ మీటింగ్ నిర్వహించాలని కేంద్రం కూడా ఒక మోడల్ గా తీసుకుంది. దానికి pawankalyan గారికి నిజంగా మెచ్చుకోవాలి మనం ఇవాళ pawankalyan గారిని. అలాగే రాష్ట్ర రాష్ట్రం మొత్తం నాలుగు వేల కోట్లతోటి ఉపాధి హామీ పథకాలు చేపట్టాము. ఇంకా మన తుని నియోజకవర్గంలోకి వస్తే పదిహేను కోట్లతోటి ఎన్ఆర్జీఎస్ వర్క్స్ చేపట్టాం. ఇందులో భాగంగా.